ఏం చేయాలి ఈరోజు మనము నేర్చుకుందాము. హల్లెలూయా. కీర్తన గ్రంథము ఐదో అధ్యాయము, సాంగ్స్ అంటారు, ఐదు పదకొండు చరణం చదువుకుంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. చాలు, తర్వాత చదువుతూ. ఎవరు సంతోషంగా జీవిస్తారంట? దేవుణ్ణి ఆశ్రయించు వారు సంతోషముగా ఉంటారంట. హల్లెలూయా. ఎవరండి? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ దేవుని నమ్మి ఆశ్రయించడం అంటే నమ్మడం. ఎవరిని? దేవుణ్ణి ఆశ్రయించడం అంటే నమ్మటము. దేవుణ్ణి నమ్మిన వారు ఎలా ఉంటారంట? సంతోషముగా ఉంటారంట. ఎందుకు వాళ్ళు సంతోషముగా ఉంటారంటే అంటే ఇక్కడ కీర్తనకారుడు దావీదు గారు రాస్తున్నారు ఏమనంటే, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందము ఆనంద ధ్వని చేయుదురు. ఏం చేస్తారంట? ప్రభువును ఆశ్రయించిన వారు దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? వాళ్ళని కాపాడుతాడంట. ఎవరిని ఎవరు ఆశ్రయిస్తే? మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మనల్ని కాపాడుతాడు. మనల్ని కాపాడినప్పుడు కాపాడిన ప్రజలు ఏం చేస్తారంట? నిత్యము ఆనందధ్వని చేస్తారంట. ఏం చేస్తారు? ఆనందధ్వని అంటే ఏంటి? సంతోషముగా ఉండటం, సంతోషముగా కీర్తనలు పాడటము, సంతోషముగా దేవుని సన్నిధిలో గడపటం. ఏంటంట? సంతోషముగా దేవుని సన్నిధిలో గడపటం. ఆనందం అంటే ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఆనందం ఎప్పుడు వస్తుంది? మనకు అనుకున్నది జరిగినప్పుడు ఆనందం వస్తుంది. పట్టజాలనంత ఆనందం వస్తుంది. పక్కన వాళ్ళతో షేర్ చేసుకుంటాం, అబ్బా ఈరోజు నేను ఇది అనుకున్నాను, ఇది జరిగింది అని పక్కన వాళ్ళతో చెప్పి ఏం చేస్తాం? సంతోషిస్తాం. అలాగనే ఇక్కడ ఆనంద ధ్వని చేస్తారంట. ఎవరు? దేవుణ్ణి ఆశ్రయించిన వారు. హల్లెలూయా. ఆనంద ధ్వని ఎప్పుడు చేస్తారు? దేవుని ఆశ్రయిస్తే సంతోషం అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. దేవుని ఆశ్రయించని జీవితాల్లో సంతోషము లేదని అర్థమే కదా. ఆయనను ఆశ్రయిస్తేనే సంతోషముగా జీవిస్తారు. ఆయన ఆశ్రయించిన వారే కాపాడేవాడు లేడు. ఇక్కడ ఆయన ఆశ్రయిస్తే వారిని ఆయన ఏం చేస్తాడు? కాపాడుతాడు. అంతే. దేవుని ఆశ్రయించిన వారిని దేవుడు, దానికి అర్థం అంతే కదా, ఆయన పట్టించుకోడు. కానీ ఆయన ఆశ్రయిస్తే సంతోషాన్ని ఇస్తాడంట. ఆ సంతోషాన్ని మనుషుడు ఏం చేస్తాడు? ఆనందముగా కీర్తనలు పాడుతూ, ఆనందముగా ఆయన ఆరాధిస్తూ, ఆయన సన్నిధిలో గడుపుతూ మనుషుడు జీవిస్తాడంట. హల్లెలూయా. అంటే మనం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే మొదటిగా ఏం చేయాలి?
దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. మొదటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. దేవునిలో మనము సంతోషముగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మి ఆయన్ని ఆశ్రయించాలి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు. దేవుణ్ణి నమ్మినప్పుడు నీ జీవితం, నీ లైఫ్ స్టైల్ మార్చేస్తాడు దేవుడు. నువ్వు నమ్మనంత కాలము నువ్వు అదే స్థితిలో ఉంటావు. నువ్వు నమ్మితే, దేవుణ్ణి ఆశ్రయిస్తే నీ స్థితిని, నీ స్టైల్ని మార్చేస్తాడు, నీ రూపురేఖల్ని మారుస్తాడు, నీ స్థితిగతుల్ని మారుస్తాడు, నిన్ను ఒక ప్రత్యేకతలోనికి దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. ఎవరిని ఆశ్రయిస్తే? దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తే దేవుడు నీ స్టైల్ని మార్చేస్తాడు, నీ క్రియల్ని మార్చేస్తాడు, నీ స్థితిగతులు మార్చేస్తాడు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి దేవుణ్ణి ఆశ్రయిస్తే. అప్పుడు నువ్వు సంతోషముగా. కొంతమంది క్రైస్తవులుగా ఉన్న వారిలో సంతోషం ఉండదు. ఎందుకని చెప్పండి? వాళ్ళు పేరుకు మాత్రం క్రైస్తవులు కానీ, జీవించుతున్నామన్న పేరు మాత్రం ఉంది కానీ నువ్వు మృతుడవే. పేరుకు మాత్రం క్రైస్తవులు కానీ మొత్తము లోకాచారాలు, లోక సంబంధమైన ఆయన కార్యక్రమాలు వారిలో ఉంటాయి. అందుకని వారిలో ఎవరుండరు? దేవుడు ఉండడు. నువ్వు ఆశ్రయిస్తే ఎవరుండాలి? నీలో యేసయ్య ఉండాలి. నువ్వు ఆశ్రయిస్తే ఎవరి మాట వినాలి? దేవుని మాట వినాలి. ఇవన్నీ కాదు, దేవుని మాట వినరు. దేవుని ఆశ్రయించుతున్నామని పేరు మాత్రము, దేవుని బిడ్డలము, దేవుని నమ్మాం, రక్షణ పొందాం, పది సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు అవుతుంది, కానీ వారిలో సంతోషం ఉండదు, సమాధానము ఉండదు. దేవుని నమ్మిన పిల్లలు నిత్యము సంతోషిస్తూ ఉంటారు. హల్లెలూయా. పౌలు గారు రాస్తున్నారు ఫిలిప్పీకు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగులో ఏమంటారంటే, ఎల్ల వేళలా సంతోషించుడి. ఎవరి నిమిత్తం? దేవుని నిమిత్తం. హల్లెలూయా. ఏమంటున్నాడు తెలుసా? ఎల్లప్పుడూ మీరు సంతోషించుడి. ఏమంటున్నాడు ఆయన? ఆ సంతోషం ఎవరిస్తారు? దేవుడిస్తాడు. అందుకే మనం ఏం చేయాలి? ఆయన్ని ఆశ్రయించాలి. భక్తి చేస్తున్నామని ఉంటారు కానీ లోన భయం ఉండదు, దేవుని క్రియలు ఉండవు. దేవుని క్రియలు వాళ్ళు లేనప్పుడు దేవుని సంతోషం వాళ్ళు పరిపూర్ణంగా అనుభవించలేరు. దేవుని సంతోషములు వాళ్ళు పాలు పొందలేరు. పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉన్న జీవితాల్లో సంతోషం అనేది ఉండదు, సమాధానం అనేది ఉండదు. ఆశ్రయించాలి, ఆయన కార్యాలు మనం ఏం చేయాలి? జరిగించాలి. అప్పుడు మనం సంతోషముగా జీవిస్తాం. కొంతమంది ఏమి లేకున్నా తినడానికి తిండి, కట్టుకుంటానికి గుడ్డలు ఉంటే చాలు, ఇంకేం ఆశపడరు. కొంతమంది క్రైస్తవులు చూస్తున్నాను నేను, ఏమి లేకున్నా ఎంతో సంతోషంగా ఉంటారు. ఎవరిచ్చారా సంతోషం? దేవుడిచ్చాడు. వాళ్ళ నిరీక్షణ ఏందో తెలుసా? ఈ భూలోకంలో నాకు ఏమి లేకున్నా పర్లేదు, పరలోకంలో బంగారు వీధుల్లో నేను నడుస్తాను, మహిమగల సింహాసనం ఎదుట నేను కూర్చుంటాననే నిరీక్షణ. హల్లెలూయా.
ఎవరికి ఉంటుంది ఆ నిరీక్షణ? దేవుని నమ్మిన వారికి, ఆశ్రయించిన వారికి అట్టి ధన్యత ఉంటుంది. అందుకనే వారు ఈ లోకంలో నాకు అది లేదు ఇది లేదని చింత బాధ ఏది ఉండదు. కొంతమంది నమ్మిన వాళ్ళకి ఏముంటుంది తెలుసా? పక్కన వాళ్ళు బాగుపడుతున్నారు, నేను బాగుపడట్లే. వాళ్ళు దేవుని నమ్మకున్నా బాగుపడుతున్నా, నేను బాగుపడట్లే. ఏడుపు మోకాలు ఎప్పుడైనా సంతోషం అనేది ఉండదు. ఎప్పుడు చూసినా ఏడుపే. దేవుడు వారికి డజన్ల డజన్ల కొలది ఆశీర్వాదాలు ఇచ్చిన వాళ్ళ మొహంలో పక్కన చూసి ఏడుతుంటారు కాబట్టి వాళ్ళది ఏ మొహం? ఏడు ముఖం. వాళ్ళలోంచి ఆనందగానం రాదు. ఏమంటారు తెలుసా? దేవుడు నాకు ఏం చేశాడు ఏమంటారు? దేవుడు నాకేం చేశాడు, ఎన్ని చేసినా దేవుడు నాకు ఏం చేశాడు అంటే. అదే పరిపూర్ణంగా దేవుని ఆశ్రయించిన వాడైతే దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడని చెప్తాడు. హల్లెలూయా చెప్పుతూ ఆనంద గానము చేస్తారు. అంతే, దేవుని ఆశ్రయించిన వారికి, దేవుణ్ణి అపనమ్మకంగా నమ్మే వారి స్థితి నేను చెప్తున్నాను. దేవుణ్ణి ఆశ్రయించాలి, నమ్మాలి, ఆనందగానం మనము చెయ్యాలి. ఎందుకంటే నన్ను బ్రతికిచ్చినందుకు ప్రభువా నీకు స్తోత్రం. నేను సజీవంగా ఉన్నానంటే కేవలము నీ కృప, నువ్వు కాపాడబడుతు నువ్వు కాపాడినావు గనకనే నేను ఇలా సజీవంగా ఉన్నానని మనం ఏం చేయాలి? ప్రతిదినము ఆనందగానం చేయాలి. మనల్ని ఎవరు నిలబెట్టారండి? దేవుడు నిలబెట్టాడు. అందుకే దేవుణ్ణి మొదటిగా ఏం చేయాలి? మనము ఆశ్రయించాలి, నమ్మాలి. రెండవ చదువుకుందా? కీర్తనలు డెబ్బై నాలుగో చరణం చదవాలి స్పీడ్గా. నాలుగు. ఆ నిన్ను వెతుకు వారందరూ ఆ ఉత్సహించి చాలు. యేసే నమ్మాలి. మొదటి పాయింట్ ఏంటంట? ఆశ్రయించాలి, నమ్మాలి. రెండోది ఏం చేయాలి? వెతకాలి. ఎక్కడ వెతకాలి? యేసయ్యని మోకాళ్ళ మీద కూర్చొని వెతకాలి. ఆయన ఏమంటున్నాడు? వెతికితే నీకు సంతోషం, ఆనందగానం. వెతికితే ఏమిస్తాడంట? సంతోషం. ఇప్పుడు వెతకట్లా. ఏదన్నా సమస్య వచ్చిందనుకో మనుషుల దగ్గర వెతుకుతున్నారు. ఎక్కడా? ప్రభు ఏం చెప్తున్నాడు ఇక్కడ? వెతకాలి. ఎవరిని? దేవుణ్ణి. సమస్యలోనైనా, కష్టస్థితిలోనైనా, ఎటువంటి పరిస్థితిలోనైనా నువ్వు మోకరించి ప్రభు దగ్గర ఏం చేయాలి? వెతకాలి. ఇప్పుడు దేవుడి దగ్గర వెతకట్లా, మనుషుల దగ్గర వెతుకుతున్నారు. మనుషులపై ఆధారపడుతున్నాడు, వాళ్ళ ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నారు. కానీ మానవుడు దేవుని దగ్గర వెతికేవారు కొంతమంది.
దానియేలు సింహాల బోన్లో వేస్తానన్నప్పుడు దానియేలు ఏం చేశాడు? మోకరించి ఏం చేస్తున్నాడు? ఎందుకని? ప్రభు ఆయనని తప్పించగలడనే విశ్వాసము. హల్లెలూయా. ఎవరు తప్పిస్తారు? దేవుడు. మన ప్రాణాన్ని కాపాడేది ఎవరు? కాపాడేవాడు ఆయన. అది దానియేలుకు తెలుసు. అందుకే ఏం చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ ఎతుకుతున్నాడు ఆయన? అక్కడ ఏం చట్టం వచ్చింది? ఎవ్వరు కూడా ప్రార్థన చేయకూడదు, ఏ దేవుణ్ణి మొక్కకూడదు, రాజుగారిని మొక్కాలి. అయినా దానియేలు ఏం చేస్తున్నాడు? మోకరించి, తెలుసు ఆయన సింహాల బోన్లో వేస్తారని తెలుసు, అయినా కానీ తప్పించగల సమర్థుడు నా దేవుడు. హల్లెలూయా. అందుకే ఆయన ఏం చేస్తున్నాడు? ఎక్కడ వెతుకుతున్నాడు? ప్రభువుని వెతుకుతున్నాడు. రాజుగారి దగ్గరికి పోయి రాజుని వెతకట్లే, భటులు వెతకట్లే, ఇంకా తెలిసిన వాళ్ళతో ఆయన మాట్లాడట్లే, వాళ్ళ దగ్గర వెతకట్లేదు. ఆయన సర్వము సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని సన్నిధిలో ఆయన పాదాల యొద్ద కూర్చొని ఆయన వెతుకుతున్నాడు. దానియేలుని సింహాలు తిన్నాయా? ఎక్కడ వెతికాడు ఆయన? మనకేదైనా సమస్య రాగానే మనుషుల దగ్గరికి ఎరిగి వెళ్ళి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ అన్నీ మనం అనుమతిస్తాం. కానీ దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థిస్తే నా సమస్యకు పరిష్కారం వస్తుందని నమ్మకాలు లేవు ఇప్పుడు. కానీ ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, నీకెటువంటి స్థితిలో ఉన్నా, ఎంత గొప్ప కఠినమైన పరిస్థితిలో ఉన్నా, ఎంత క్లిష్టమైన స్థితిలో నీవున్నా, మోకరించి నువ్వు ప్రార్థిస్తే దేవుడు నీకు ద్వారాలు తెరుస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? దేవుడు ద్వారాలు తెరుస్తాడు. అయ్యో ఈ సమస్య నుంచి నిన్ను బయటపడలేను అని నువ్వు అనుకుంటున్నా, ప్రభు ఆ సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన సమస్తము చేయగల సమర్థుడు. హల్లెలూయా. అందుకే ఎవరి దగ్గర ఎతకాలి మనము? రెండవదిగా దేవుని యొద్ద మనము వెతికితే సంతోషముగా నువ్వు జీవిస్తావు. మనుషుల దగ్గర వెతకొద్దు. ధనం గల వారి వైపు చూసి వాళ్ళ దగ్గర ఏమైనా దొరుకుద్దేమని ఎతకొద్దు. ఒక కుంటివాడు యేసయ్య శిష్యులు మందిరం ద్వారంలోకి వెళ్తుంటే ఏమెతికాడు? వీళ్ళ దగ్గర ఏమైనా దొరుకుద్దేమో అని ఆశతో వారి వైపు చూశాడు. పేతురు యోహాను వైపు చూసినప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? వెండి బంగారములు నా యొద్ద లేవు, నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను, యేసు నామము లేచి నిలబడు అన్నాడు. ఏమన్నాడు? నా దగ్గర ఎండి బంగారం నువ్వు చూసినట్లుగా ఏమి లేవు, నాకు కలిగిందే నీకు ఇస్తున్నాను, యేసు నామములో లేచి నిలబడు అనగానే చీల మండలము నరాలు కదిలి ఎముకలన్నీ సరయి లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. యేసు నామములో గొప్ప పవర్ కలదు.
ఏముంది? గొప్ప శక్తి ఉంది. ఆ నామాన్ని నువ్వు కలిగి ఉంటే చాలు, నీ సమస్యలన్నీ పోతాయి. ఎక్కడ వెతకాలి? దేవుని పాదాల యొద్ద వెతకాలి. దేవుడి పాదాలు ఎక్కడుంటాయి? మందిరంలో ఉంటాయి, ఇంట్లో ఉంటాయా? మనం నివసించేది ఎక్కడా? ఆయన పాదపీఠం మీద మనము ఉన్నాం. భూమి మీద ఎక్కడ మోకరించినా అక్కడ దేవునితో ఉంటాడు. హల్లెలూయా. నమ్మితే నువ్వు చప్పట్లు కొట్టు గట్టిగా దేవుని మహిమపరచు. హల్లెలూయా. ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తే అక్కడ నీ కోసం ప్రభు వస్తాడు. ఆయన పాదపీఠము ఈ భూమి. ఏంటంట? ఆయన పాదపీఠము ఈ భూమి, ఆకాశము ఆయన సింహాసనము. ఆయన ఎక్కడ నివసించగలడు? ఆయనకు గుడారము ఎవరు వేయగలరు? ఆయనకు గొప్ప మందిరాన్ని, ఆయన నివసించగల మందిరాన్ని ఎవరు కట్టగలరు? మట్టిమైన, నీచమైన, హేయమైన కార్యాలు చేసే మన హృదయములో దేవుడు నివసించాలని ఆశపడుతున్నాడు. ఎవరి హృదయాన్ని? మన హృదయములో ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు. అందుకే అంటాడు, నీ హృదయమే నా ఆలయము. నాకు ఆలయము ఎలా కడతావు? ఆకాశమున సింహాసనము, భూమి నా పాదపీఠము. అందుకే ఎక్కడ మోకరించి దేవుణ్ణి వెతుకుతావో అక్కడే నీకు సమస్య పరిష్కారము దొరుకుతుంది. అందుకే ఆయన్ని వెతికే వారుగా ఉండాలి. రెండోది ఏంటంట? మొదటిది నమ్మాలి, ఆశ్రయించాలి. రెండోది వెతకాలి. ఎక్కడా? దేవుని పాదాల యొద్ద నువ్వు వెతకాలి, నీకు సమాధానం వస్తుంది. దేవుడు అన్నాడు, వెతుకుడి నీకు దొరకదు అనలే, దొరుకుతుంది. హల్లెలూయా. మూడో చదువుకుందాం. కీర్తనలు మూడో అధ్యాయం ఇరవై ముప్పై రెండో వచనం, సారీ ముప్పై రెండో అధ్యాయం పదకొండో వచనం. ముప్పై రెండు పదకొండు. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి. చాలు, కింద కూడా చదువు. యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. చాలు. మూడోది ఏంటంట? నీతిమంతులారా, యథార్థ హృదయులారా. మూడోది ఏంటంట? ఇది కఠినం, ఇది కష్టం. ఈ రెండు ఎలాగ చేస్తారు? ఆశ్రయిస్తాము అంటే నమ్ముతాము, ఎతుకుతాము. కానీ మూడోది వచ్చేసరికి ఏంటంటే కఠినం. నీతిగా జీవించాలి కదా.
నీతిగా ఉండటం కష్టం కదా. నీతిమంతుడైన యోబుకి ఎన్ని శ్రమలు వచ్చాయి చెప్పండి? వచ్చాయి రాలేదా? శ్రమలేంది నిలవలేదు. కానీ అయినా ప్రభు ఏమంటున్నాడు? నీతిగా నువ్వు జీవించాలి. ఇంకోటి, యథార్థ హృదయము నీవు కలిగి ఉండాలి, అప్పుడు సంతోషంగా ఉంటావు. హల్లెలూయా. ఎప్పుడంట? నీతిగా నువ్వు జీవించినప్పుడు నీ మనస్సాక్షి నిన్ను గద్దించదు తెలుసా? యథార్థముగా నువ్వు ప్రవర్తించినప్పుడు యథార్థవంతులు దేవునికి ఇష్టలు. ఎవరికి? దేవునికి ఇష్టలు. నీతిమంతులుగా జీవించాలంటే ఏం చేయాలి? అసహ్యమైన కార్యాలన్నీ మానుకోవాలి. అప్పుడు ఆమె నీతిమంతురాలు, అతడు నీతిమంతుడు అని నీకేమొస్తుంది? విలువ, గుర్తింపు వస్తుంది. దేవుడు అంటున్నాడు, ఈ రెండు కార్యాలే కాదు, నమ్మటం వెతకడమే కాదు, నీతిగా జీవించటము నేర్చుకోవాలి. ఏం చేయాలి? నీతిగా జీవించటం మనము అలవాటు చేసుకోవాలి. ఒకప్పుడు అబద్ధాలాడి అనరాని మాటలని చేయరాని కార్యాలు చేసిన ప్రభు ఏమంటున్నాడంటే, నీతిగా జీవించటం నువ్వు నేర్చుకో, యథార్థ హృదయము కలిగి జీవించటం నువ్వు నేర్చుకో. అవునంటే అవును, కాదంటే కాదు, లేని మాటలేమి మాట్లాడకూడదు. నువ్వు యథార్థముగా ఉంటే నువ్వు సంతోషముగా ఉంటావు. హల్లెలూయా. అదే నువ్వు అవి అవినీతి కార్యాలు ఏమైనా చేసావనుకో, చేయరని పనులు చేయరని మాటలేమైనా మాట్లాడేమనుకో, నీ హృదయం ఏమంటది? నువ్వు తప్పు, నువ్వు తప్పు మాట్లాడావు, నువ్వు తప్పు చేశావు. మన అంతరాత్మ ఏమంటది? హృదయ సాక్షి, నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు మాట్లాడావు అని నీ హృదయం నిన్ను పదే పదే గద్దిస్తూనే ఉంటది, కుచ్చుతూనే ఉంటది, జ్ఞాపకం చేస్తూనే ఉంటది. నీ హృదయానికి తెలుసు మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా, మన అంతరంగానికి తెలుసు, అంతరాత్మ గద్దిస్తుంటది. అదే నువ్వు యథార్థంగా ఉన్నావనుకో, సంతోషముగా ఆనందగానం చేస్తావంట. హల్లెలూయా. ఏం చేయాలి? మూడు, దేవుణ్ణి మనము సంతోషముగా జీవించాలంటే మూడు కార్యాలు చెయ్యాలి. ఒకటి నమ్మాలి, రెండోది వెతకాలి, మూడోది నీతిగా యథార్థముగా జీవించాలి. ఇది మనుషులు సంతోషపడే విషయం. మరి దేవుణ్ణి సంతోషపరచాలంటే ఏం చేయాలి? సామెతల గ్రంథం చదువుకుందాం, ఇరవై మూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు త్వరగా. పదిహేను పదహారు. ఆ నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల నా హృదయము కూడా ఆగు తల్లి. ఏంటంట? మనము జ్ఞానము కలిగి నడుచుకున్నప్పుడు దేవుని హృదయం సంతోషిస్తుందంట. హల్లెలూయా. ఇంతవరకు మనుషుడు ఎలా సంతోషంగా జీవించాలో నేర్చుకున్నాం, కానీ దేవుణ్ణి ఎలా సంతోషపరచాలో ఇప్పుడు ఈ రెండు విషయాలు నేర్చుకుందాం. మనం సంతోషంగా ఉంటూ నేర్చుకున్నాం కదా, మూడు విషయాలు చేయాలి.
మరి నాలుగోది ఏంటంటే ప్రభువు మనల్ని చూసి సంతోషిస్తాడంట. ఎట్లా? జ్ఞానముగా ఉంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే కాదు, తిక్కల వ్యవహారాలు చేస్తే కాదు, దేవుడు ఎలా సంతోషిస్తాడంట? జ్ఞానము కలిగి నువ్వు నడుచుకున్నప్పుడు ఆయన హృదయం మనతో కూడా సంతోషిస్తుందంట. ఇప్పుడు జ్ఞానం ఎతికే వాళ్ళు ఉన్నారా? తెలిసి కూడా పొరపాట్లు చేసే వాళ్ళు ఉన్నారు. అది తినకురా నాయన చస్తావంటే సత్తే ఏం పర్వాలేదులే, సత్తే సావని అనుకొని కూడా తినేవాళ్ళు ఉన్నారు. అది పొరపాటు తాగకూడదురా నాయన, తాగితే నీ పేగులు చెడిపోతాయి, లివర్ లీక్ అయిపోద్ది, అవయవాలన్నీ చెడిపోతాయి అని చెప్పి ఆగుతున్నారా? అంటే వారి జ్ఞానం ఉన్నట్ట లేనట్ట? జ్ఞానము కలిగిన వాడు ఏం చేస్తాడు? తన దేహాన్ని కాపాడుకుంటాడా లేదా? జ్ఞానం లేని ఏం చేస్తాడు? సత్య సావని ఎప్పుడేం చచ్చేదేగా అని ఇలా ఉంటే ప్రభు సంతోషపడడంట. జ్ఞానము కలిగి చేయవలసిన వాటిని చేస్తూ చేయరని చేయరాని వాటిని విడిచిపెడుతూ ఉండి జ్ఞానముగా నడుచుకుంటే దేవుని హృదయము సంతోషిస్తుందంట. మనము దేవుని పిల్లలై దేవుని దుఃఖపరిచే వారిగా ఉంటున్నామా, దేవుని సంతోషపరిచే వారిగా ఉంటున్నామా? మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. దేవుడు సంతోషించే విషయాలు మనము చెయ్యాలి, దేవుని దుఃఖపరిచే విషయాలు మనము చేయకూడదు. ఇక్కడ మనము జ్ఞానము కలిగి నడుచుకోవటం ఎంతైనా ముఖ్యం. మనం జ్ఞానము కలిగి నడుచుకోవటం ఎంతైనా అవసరము. నువ్వు జ్ఞానముగా మాట్లాడి, ఇప్పుడు మన చిన్నపిల్లలు ఉంటారనుకోండి, మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు టక్కున వాళ్ళ మధ్యలో మాట్లాడతారు. వాళ్ళకు తెలిసి తెలియని మాట్లాడినా కానీ మన హృదయం అయితే పొంగిపోద్ది. అబ్బా వీడికి ఇన్ని మాటలు వచ్చాయా అనిపిస్తుంది అనిపిదా? చిన్నపిల్లలు మన కళ్ళ ముందు పుట్టి, మనం కడుపున పుట్టి మనకే వాళ్ళు కొన్ని చెప్తుంటారు. అప్పుడు మన హృదయం ఏమనిపిస్తుంది? అమ్మ నా కొడుకు నా బిడ్డ ఎంత తెలివిగా మాట్లాడారు ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా. అట్లా చాలాసార్లు జరుగుతాయి ప్రతి కుటుంబంలో, ప్రతి తల్లికి ప్రతి తండ్రికి అటువంటి విషయాలు ఎదురవుతాయి. అలా మాట్లాడినప్పుడు అమ్ము నా బిడ్డ ఎంత జ్ఞానం కలదు, నా కొడుకు ఎంత అనిపిస్తుంది కదా. అలాగునే మనల్ని చూసి ప్రభువు కూడా సంతోషిస్తాడు. కింద వచ్చిన చదవమ్మ ఇప్పుడు. నీ పెదవులు ఆ ఆ విని నా అంతరింద్రియములు ఆనందించిన చాలు. ఒకటి ప్రియ దేవుని జనమా, మనం యథార్థంగా ప్రవర్తించి యథార్థంగా మాట్లాడుతుంటే మనం ఆనందించటమే కాదు, మనల్ని బట్టి ప్రభువు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు ఆయన. నా కుమార్తె యథార్థవంతురాలు, నా కుమారుడు యథార్థవంతుడు, ఎటువంటి దోషం ఇతనిలో లేదు అని మనల్ని చూసి ఏం చేస్తాడంట?
సంతోషపడతాడంట. ఎప్పుడు? నువ్వు యథార్థముగా ఉన్నప్పుడు, నువ్వు అబద్ధాలు ఆడనప్పుడు, లేని మాటలు చెప్పనప్పుడు, కల్పితాలు కల్పించనప్పుడు, నోటితో బూతులు మాట్లాడినప్పుడు, అల్లరితోను కూడిన ఏదైనా అల్లరి మాటలు నువ్వు మాట్లాడినప్పుడు ప్రభు నిన్ను చూసి అంత రివర్స్ అవుతుంది. అబద్ధాలు మాట్లాడటం, నోటికి వచ్చినట్టు చేతులు ఆడుకోవడం, ఇంకా ఇష్టానుసారంగా మాట్లాడటం, మందిరానికి రాగానే ప్రభు స్తోత్రం అంటాం. అప్పుడు దేవుడు సంతోషపడతాడా, ఏడుస్తాడా చెప్పండి? అబద్ధాలు ఆడి ఇంటి దగ్గర అబద్ధాలు ఆడటం, పక్కింటి వాళ్ళతో తగాదలు పెట్టుకోవటం, పచ్చి ఇంగ్లీష్ మాట్లాడటం, చర్చిలోకి వచ్చి ప్రభు స్తోత్రం అంటాం. అప్పుడు దేవుడు సంతోషపడతాడా? సంతో ఎట్లా ఉంటాడు చెప్పండి? ఇప్పుడు మనకిద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, నిజమే కదమ్మా నేను చెప్పేది? ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలు బల్లోకి వెళ్ళి బల్లో పోయినప్పుడు ఇంట్లో బుద్ధిగానే ఉంటారనుకోండి, బడిలో పోయినాక పిల్లల్ని పిల్లలు తిట్టుకొని అనరాని మాటలు అనుకుంటుంటే మనం ఇంట్లో ఏమనుకుంటాం, అబ్బా నా బిడ్డ నా నా కొడుకు ఎంతో మంచివాడు అనుకుంటాం. ఎప్పుడైనా సడన్గా నువ్వు బడికి వెళ్ళావనుకో, నువ్వు బడికి వెళ్ళకపోయినా వస్తాయిలే, వాడు తిట్టాడు కొట్టాడని ఏమొస్తాయి, పక్కన ఫిర్యాదులు వస్తాయి. అటు వచ్చినప్పుడు నీకేమనిపిస్తుంది చెప్పండి? ఇప్పుడు ఇంటి దగ్గర బుద్ధిగా ఉంటున్నారు, మందిరంలో బుద్ధిగా ఉంటున్నారు, మాకు సంతోషమే. బడికి వెళ్ళాక, బయటికి వెళ్ళాక, పనులకు వెళ్ళాక, ఊర్లు వెళ్ళాక, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన ఎలా ఉంది? ఆడికి పోయినప్పుడు మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడినప్పుడు మీ ఇద్దరు వ్యక్తులే మాట్లాడతారు. మూడో ఆయన చూస్తున్నాడు నిన్ను, జాగ్రత్త. ఎవరు చూస్తున్నారు? నిన్ను సృష్టించిన సృష్టికర్త నీ వైపు చూసి దుఃఖపడకుండా నువ్వు జీవించాలి. బయటికి వెళ్ళి బల్లో కొట్టుకొని తిట్టుకొని అన్నీ వచ్చారనుకో, వాళ్ళ తల్లులు వస్తారు, లేకపోతే పిల్లలు వస్తారు. ఏమని, మీ పిల్లగాడు ఇలా అన్నాడు, అలా అన్నాడు, అనరాని మాట్లాడినాడు, ఇంత పెద్ద మాట్లాడినాడు అని వస్తారా? రారా? వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులకు సంతోషంగా ఉంటుందా? నాకైతే సంతోషంగా ఉండదు, నేను యథార్థం చెప్తున్నా. ఉంటుందా? అయ్యో ఈ పిల్లలు ఏంది ఇలా తయారయ్యారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని బాధ ఉంటుందిగా. మరి ప్రభు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొని, నీ పాపము కడిగి పవిత్రపరిచి, నీకున్న వ్యాధి బాధలు తొలగించి, ఒక మంచి పేరు నీకుంచి జీవ గ్రంథములో నీ పేరు రాసి నీ కోసము గృహము సిద్ధపరుస్తున్నవాడు బాధపడతాడా లేదా?
చెప్పండి, నీ కోసం ఎక్కడ గృహం సిద్ధపరచబడుతుంది? పరలోకంలో. ఆయన నా నా తండ్రి ఏంటి అనేక నివాసాల కలవు. ఇది పెద్ద చాప్టర్లే, అంత దూరం అనుకోద్దు, టైం లేదు. అయితే ఆయన మన కోసం ఇన్ని చేస్తున్నప్పుడు నువ్వు యథార్థమైన హృదయం లేకుండా ఉంటే ప్రభు నిన్ను చూసి దుఃఖపడతాడు, బాధపడతాడు. అందుకే నాలుగు విషయాలు మనము, మూడు విషయాలేమో మనం ఎలా సంతోషంగా ఉంటామో, ఏం చేస్తే సంతోషంగా ఉంటామో నేర్చుకున్నాం. మొదట చెప్పండి, ఆయన్ని నమ్మాలి. రెండవది వెతకాలి ప్రభువుని, ప్రభు పాదాల దగ్గర వెతకాలి. మూడవది నీతిగా యథార్థంగా జీవించాలి. నాలుగవది ప్రభువుని మనము సంతోష పెట్టాలంటే ఏం చేయాలి? యథార్థ హృదయముతో నీతిగా మనం జ్ఞానము కలిగి నడుచుకుంటే ప్రభువుని మనం సంతోషపరుస్తాం. అందుకే మనం ఎక్కడున్నా ఒకేలాగా ఉండాలి. మనల్ని ప్రభు చూస్తున్నాడనే భయం నీలో ఉంటే నీ నోటి వెంట మాట రాదు. తప్పు వైపు నీ పాదం పరిగెత్తదు. దేవుడు ఎక్కడున్నానే చూస్తున్నాడు. ఒక చిన్న సామెత చెప్పి ముగిస్తాను. స్కూల్లో ఒక టీచర్ అంట అట్టి పండ్లు తీసుకొచ్చి పిల్లలందరికీ ఇచ్చాడంట. అరే ఎవ్వరు చూడకుండా తినేయమని చెప్పాడంట. ఏం చెప్పాడు? ఎవ్వరు చూడకుండా తినేయమని చెప్పాడంట. ఒకడు బెంచి కిందికి, కుర్చీ కిందికి, తలుపు సాటికి, అటు ఇటు రూమ్లలో పోయి దాచుకొని తినేసి వచ్చారు. ఒకడు మటుకు చేతిలోనే పట్టుకొని ఉన్నాడంట. అరే అందరు తిన్నారు కానీ నువ్వు ఎందుకు తినలేదంటే, నన్ను దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు మరి కదా. కన్నులిచ్చిన వాడు కానకుండునా, చెవులిచ్చిన వాడు నీ మాటలు వినకుండునా, అన్నీ ఆయన చూస్తున్నాడు. అందుకే యథార్థముగా నువ్వు జీవిస్తే ప్రభు ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటాడు. విన్న వాక్యం మీ అందరి హృదయంలో ప్రభు నీరు కట్టి ఫలింపు చేయనుగాక. హల్లెలూయా.